శాసనాలు, చారిత్రాత్మక ఆధారాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్న ఎపిగ్రఫీ మ్యూజియానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలోనే తొలిసారిగా ఇలాంటి మ్యూజియంను హైదరాబాద్లో ఏర్పాటు చేయడం అందరికీ గర్వకారణమన్నారు. దేశ చారిత్రాత్మక సంపద పరిరక్షణకు బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతోందన్నారు. గతంలో దేశాలు దాటి వెళ్లిన పురాతన సంపదను నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం తిరిగి తెచ్చిందన్నారు. హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలోని వెస్టర్న్ బ్లాక్ దగ్గర ఏర్పాటు చేస్తున్న ఈ మ్యూజియంలో లక్షకు పైగా ప్రాచీన శిలా శాసనాలు, లోహాలు, చెక్కలపై చెక్కిన శిల్పాలను డిజిటలైజేషన్ చేయనున్నారు.
కొంతమంది ఆ కాలంలో తమకు అందుబాటులో ఉన్నటువంటి ప్రకారం, తమకున్నటువంటి నైపుణ్యం ప్రకారము కొంతమంది శిలాశాసనాలన్నింటిని కూడా రాళ్ల మీద రాశారు, ఆలయ స్తంభాల మీద రాశారు, ప్రముఖ కట్టడాలకు సంబంధించినటువంటి ఇతర గోడల మీద రాశారు. అదేవిధంగా కొంతమంది ప్రముఖులైతే తామ్ర పట్టికల మీద రాశారు, కొయ్య వంటి కర్రల మీద కూడా కొంతమంది రాశారు, కొంత బంగారు నగల మీద కూడా మనం చూస్తా ఉన్నాము, ఇనుప రేకుల మీద కూడా చూశాము, బ్రాస్కు సంబంధించినటువంటి మెటల్స్ మీద కూడా చాలా మంది గతంలో పూర్వీకులు శిలాశాసనాలలో రాసినటువంటి విషయాన్ని మరి మనం చూస్తూ ఉన్నాం.
మేడా.